పెందుర్తిలో ఒక బంగారం షాపులో దొంగతనానికి పాల్పడిన నలుగురు మహిళలు జైలు పాలయ్యారు. వివరాల్లోకి వెళితే పెందుర్తి వెంకటేశ్వర జ్యువెలరీకి కస్టమర్ల మాదిరిగా వచ్చి చెవిదిద్దుల్లో అపహరించబోయి నలుగురు మహిళలు పోలీసులకు చిక్కారు. సుమారు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగిన దొంగతనం ఘటనలో ఒక్కసారిగా బంగారు చెవిదిద్దులు పట్టుకుని పారిపోతున్న ఆ నలుగురు మహిళలను షాపు సిబ్బంది వెంబడించి పట్టుకున్నారు. వెంటనే జ్యువెలరీ షాప్ యాజమాన్యం పెందుర్తి క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మహిళలను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
ఉదయాన్నే మేము పది గంటలకు షాప్ తీసాము. తీసేసి మేము పూజ చేసి కౌంటర్లో కూర్చున్నాం. కస్టమర్లు నలుగురు వచ్చారు. వచ్చేసి ఆ ఐటెం చూపించమన్నారు. చూపించిన తర్వాత మేము చూస్తున్నాగానే రెండు జతలు చెవులు తీశారు. చూస్తూ చూస్తే నలుగురు ఒక ఇద్దరు వస్తారు, ఇద్దరు వస్తారు వచ్చారండి. నలుగురు వస్తూనే పట్టుకుని పారిపోయారండి బయటికి. నేను పక్క షాప్ స్ట్రీట్ షాప్లో కూర్చున్నాను. మా స్టాఫ్ చూస్తున్నారు. ఈలోపు మాకు ఎప్పుడు చెప్తే నేను పరిగెట్టడం వల్ల వాళ్ళు ఎక్కడ విడిపోయారు. పట్టుకొని షాప్లో తీసుకొచ్చి చెక్ చేస్తే బుట్టలు దొరికాయి, జత బుట్టలు దొరికాయి. తులమన్నారు జత సుమారు లక్ష యాభై వేలు ఉంటుంది రేట్ అది. ఎమ్మటే స్టేషన్కి ఫోన్ చేసాం. వచ్చి పట్టుకొని స్టేషన్ తీసుకెళ్ళి అప్పచెప్పేసాం స్టేషన్.